రౌండ్లో రెండు బయట పోవాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా
తదుపరి
నో అనా
శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం.
అనా అనా
ఓ ఫోటో వాళ్ళే.
వెనక్కిరా. ఏం పోలేనా?
ఒకటే మనకు ఇష్టం లేదు.
ఒకటో రౌండ్ 150 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎవడంటే నేను లారీలో పనుకోటివా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
యాడ లారీలో లారీలో పండుకోండి.
మధ్యాహ్నం? మళ్ళీ ఉండలేదు నేను వచ్చినప్పుడు.
41 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
లోపల అండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
600 పోతలే లాభం ఉండదు.
బాబా వాచి టిచ్చల్లయ్య లేకపోతే బాబు వాచి టిచ్చర్లు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిగపడతారు ఎందుకు రాని కొట్టండి వాళ్ళు పట్టుకోండి.
ఇటురా, ఇటు ఇటు దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. లైన్లన్నీ దొక్కుతారు ఎందుకు?
నువ్వు దూరం అవతల అంటే.
రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
స్పీడ్గా ఉండాలి బాబా, స్పీడ్గా ఉండాలా. రావాలి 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 రావాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక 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 కేక.
లాస్ట్ వచ్చే వరకు జాన్లో దిగుద్ది ఇదంతా బోడిదయ్యి. ఫస్ట్ బాగా బండ దొరికింది రాళ్ళ మీద.
లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
కేక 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 కేక.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ కట్టు పోయి చక్క నిలబెట్టి రాపోదాన్ని. ఆ కట్టి కట్టి కట్టి
కట్టి సక్కంగా పెట్టాలనా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాం దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. యోగి, రాయలసీమ టైగర్.
వాటర్.
తాగాలంగా నువ్వెందుకు ఊరుకో ఉండాలి సైలెంట్.
కుడివైపు ఉన్నటువంటి గిత్త యోగి,
మధ్యలో ఆయన చెప్పేటప్పుడు నువ్వు ఊరుకో ఉండాలా?
ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త రాయలసీమ టైగర్.
చెప్పలేలే, ఆయన చెప్పేటప్పుడు మనం చెప్పాలి.
సబ్ జూనియర్స్ విభాగం నుండి డైరెక్ట్ గా సీనియర్స్ విభాగంలో ప్రవేశించి మంచి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి గిత్త గిత్త.
ఉండు ఉండు ఉండు, బాగానే.
నువ్వు వెనక్కిరా
కుందూరు రాంభూపాల్ రెడ్డి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక కేక కేక.
వెనక్కిరా తమ్ముడు, వెనక్కిరా. వాళ్ళకి తెలుసు, నేను ఊరుకో.
అయిపోయినాయి.
తీసుకురా పో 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 జల్ది పో. ఏయ్
ఈ రెండు ఊరు
నాలుగో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
తీసుకురా పో ఆయన
తెస్తాగన్నా.
పో.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏయ్ పో.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాం దిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళ ఫస్ట్దే కొట్టుకొచ్చింది అయితే.
ఇప్పుడు ఈ నాలుగో కూడా వాటిని క్రాస్ చేయటంలా అవి గట్టెద్దులు.
Ready ready ready.
Shri Muneeswara స్వామి ఆశీస్సులతో లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆరో సాయి.
కదిలి తెలిపోవాలా గట్టికి. అది
ఆడిపో అక్కడ జాండాడు
కాడికి
చిన్న కొద్దిగా కొద్ది కొద్ది ఒక్క నిమిషం కొద్ది తాగుతాం కొద్దిగా.
ఆడోదు అక్కడ అక్కడ.
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆడ కెమెరామెన్ ఎవరుండ్రు? అల్లాడు మైక్ ఆయనకా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మైకాని తాకిండి లేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు
తాగిండ్లో అని మీరు అయిపోయండి, నేను దానికి మళ్ళా చెప్తున్నా.
ఓయ్
వెనుకంజలో ఉన్నవి.
ఇంక అయిపోయింది.
ఓయ్, ఇక్కడ దారా మీకు చూసేవాళ్ళు
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు,
నోటికాడి చేస్తున్నారు
కదా ఆయన తెచ్చిండేది.
గుంపమాం తిన్నే, సిరివెల్ల మండలం,
ఎవరు? నువ్వు మనిషివా ఏమన్నా?
ఇపో మీరు
నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు తాగితే మరి ఆపకుండా తాకుండా తేవాలా?
చూసేవాళ్ళు నీళ్ళు ఆడ తెచ్చిండేది ఎవరు?
నోటికాడి తెస్తున్నావే.
సరే సరే సరే
పో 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 పో
పోర్రే పోరారా.
పోరే.
సరే సరే అయిపోయింది.
మీదే బాగుంది కదా.
గారు, గుంపమాం దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గ్రూప్ చేస్తున్నా సూరపోయలేదు,
ఊరు చేస్తేనే మరి ఎద్దు ఆడ జరిగిపోయేది.
సూరపోయలే గ్రూప్ చేసి లాగినా లాగుడు
స్లో చేస్తే కుదరదు,
ఏం తాగటం వాళ్ళకి కుదరదు.
ఆ రెండు వేలు వేస్ట్ మధ్యలో వాళ్ళు
బాగా దూరిపోతుంది.
ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడు,
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాం తిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషాన్ని క్రాస్ చేయాలి.
చెయ్యాలంటే స్పీడ్ పెరగాలి, తమాషా పెరగను. మనం బైక్ ఆ స్పీడ్ పెంచుకోను.
నీకు ఒక్క నిమిషం కంటే ఒక బార్ కొట్టాల, ఒక బార్ క్రాస్ చేస్తే దాన్ని తొలకుండేది.
మరి అప్పుడు నిమిషంలో 2 రౌండ్లు వేయాలా?
కాదు టైం ఓవర్ అయిపోయా.
Hello hello hello. Shri Muneeswaraiah Swamy ఆశీస్సులతో లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలని మీ జత త్వరగా. ఆ తదుపరి బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్
6 6
కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. త్వర త్వరగా రావాలి. లైటింగ్ ఏర్పాటు కూడా చేయలేదు. 10 నిమిషములు ఉన్నది.
ఆకెత్తుకుంది బిల్డింగ్.
సెకండ్ రావాలి.
ఏడో రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక్క నిమిషమే.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాం దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెకండ్ లెగ్ ఏ పోతుంది.
సెకండ్ లేక రావాలి.
అది ముందు
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాం దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది కూడా అట్ట కనుక బాగుంది.
అది ఆడ గుంతైందన్న, గుంతైంది, ఇబ్బంది అవుతుంది.
ఇది కూడా గట్టి కింద తగులుతుందా? సరే కొంచెం లాగుంది. ఏందా వాళ్ళు మొత్తం కుట్టుకోలేదు. అవి ఆగలే, అవి అసలు ఆగలే, ఆగు ఆగు. చివరికి పోయలేక ఆగట్లేదు. చివరికి పోతే లేట్ అయ్యేది, టైం అవుతుంది, టైం వేస్ట్ అయ్యేది.
లేస్తే సగానికి రావాలా?
ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మళ్ళీ 3 సెకండ్లు పెరిగింది.
ఎంత బుడది బోడిని ప్యాకేజే లేవు 4 జతలు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమాం దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
21 అడుగు వేసుకోరు. నాకు అర్థం కాదు.
పోతే కొద్ది అయితే మనం ఏం చేస్తున్నాం?
ఇందాక బస్సు పైన లేస్తున్నారు బాబా, కింద తగలకూడదు, ఫస్ట్ లైన్ తగులుతుంది పాపం. అందుకని అది లైన్ మరి ఇంకోటి సంగతి కానీ ఫస్ట్ ముందు పక్క పై పైన రావాలి రాయి.
ముందు పైకి లేయాలా, లేస్తే బరువు ఉండదు బండకి.
అప్పుడు వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది.
లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలండి త్వరగా. ఆ తదుపరి కలాం బాషా గారు పెసరవాయి వారి జత రెడీగా ఉండాలి, వెంట వెంటనే రావాలి.
2,000 పెట్టుకోవాలి మన కాడ సాగుతుంది.
కొట్టు మాట ఎంత అది కొట్టు.
వేయాలి వేస్తే
పసి పెరగాల.
అరే
పెరగా
అట్లా మరి ఊపి రావాలన్నమాట, ఊపి అట్ట రావాలి మరి. అనేలేక వెళ్ళిపోవాలా, మొండికేయకూడదు.
ముందు
అయిపోయిందా? ఒక్కరు ఉందా?
పోలే పోలే
కొద్దిగా ఉంది.
ఆనుకుని ఉంది.
అది దోశ ఉంది, ముందు దోశ లేక కొద్దిగా మెత్తపడుతుంది.
దోస్తీ లోతు కూడా గురికి
అది
12 సెకండ్లు
కుక్క చూడావు.
ఆ కుక్క కడితే
దాని చెరకోలు ఒక
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
3 3 పెరుగుతుంది.
2 నిమిషాలు 2 నిమిషాలు తగ్గింది.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాం దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీనికి 3, దానికి 2. ముందుకు దీన్ని దెబ్బతీస్తారు దీంట్లో కూడా పాపం. లేకపోతే వీళ్ళు దాన్ని మించు బుల్లిది దెబ్బతీస్తారు. బుల్లిది ఇది తగిలితే మొత్తం నేను కూడా
లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. బయలుదేరి రావాలి మీ జత.
12 వచ్చింది.
5 నిమిషముల ఉన్నది. తప్పుకోండి బాబు, ఎదురుగా తప్పుకోండి, మీరు కోట్లో తప్పుకోండి. అదే వస్తున్నాయని తెలుసుకోవడం ఏంటి? అది తొక్కుతా, లైన్ తొక్కుతా, పిల్లాన్ని పెట్టుకుని తప్పుకో అయ్యా. ఎందుకు అట్లా నువ్వు?
చూడు ఏమిటికి చెప్పరండి.
తప్పుకో.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సెకండ్
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాం దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆడ దున్నుతుంటే ఏం చేస్తా?
4 నిమిషముల ఉన్నది.
కేక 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 రావాలి బాబు రావాలా.
హోటల్ చూడు ఎట్ట చేస్తుందా.
అను అన్నా అలాగే వెనక్కి ఉండు.
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నిమిషానికి ఒక రౌండ్ వేసి
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న 3 నిమిషములు ఉన్నది.
నిమిషానికి రౌండ్ అంటే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో
20 రౌండ్లు తిరగాల. నిమిషానికి రౌండ్ అంటే 20 రౌండ్లు తిరగాల.
నిమిషానికి ఒక రౌండ్ పడ్డట్టు.
ఉన్నవి.
మళ్ళీ
1500 అడుగు 15 నిమిషాలు
ఒక రౌండ్ ఒక నిమిషాన్ని కొడితే అవకాశం.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందుకు వచ్చింది, మూడో నిమిషం కాడికి
లక్కు మునీశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
చైన్ పైదానికి వేసిండు. మూడు లింకులలో పైదానికి వేసిండు.
రావాలండి మీ జత త్వరగా రావాలి.
పైదానికి వేసుకోవాలన్నమాట. ముందు పైకి లేసుద్ది నీకు బండంతా ఊపి మీద. దీనికేమో మూడో దానికి వేసాడు, దీనికి రెండో దానికి వేసిండు. పైన చైన్ లింకులలో చూడు తేడా.
హలో హలో రాని కేక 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 టైగర్.
2 నిమిషముల ఉన్నది.
నువ్వు అట్లా చేసుకుంటా కేక. కేక కేక కేక
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కర్రా
రావు.
టేపు తీసుకురావాలి.
వచ్చే మించుతాయి
ఏంటి మింజు
కర్రా టేపు
తీసుకోంబా.
ఫస్ట్ లైన్ కాడికి
అవే
అక్కడ లేకుంటే కుర్చీలో కర్రా టేపు తీసుకురాయా.
పోయి వచ్చే మించుతాయి. 300 అడుగు 21 అవుతుంది.
ఆయన లేపు, నువ్వు లే, ఊరు తీసిపోయా కూర్చొని ఊరికే.
ఒక్క నిమిషమా ఉన్నది. అటు పక్కకొచ్చేయి, అటు పక్కకొచ్చేయి నువ్వు.
పోతే చివరి పోతే
ఊరు తిరగకుండా దగ్గర అయితే పోవాలి.
అవలబార అవలబార,
బాగాలేదు, ఆగొద్దు.
నువ్వు ఎట్ట కొడతావు నీ ఇద్దరు నీకు తెలియాలా? కేక కేక కేక.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రానిండి.
ఎత్తు పోవచ్చు రాయి బాబు రెండు గీత అవతలకి
ఎటు పోవచ్చు.
30 సెకండ్లు ఉన్నది.
పోయి
పోరి పోరి పోరి, కేక కేక కేక.
ఇంకెళ్ళిపోతులే, ఇంకెళ్ళిపోతే ఆగదులే, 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 ఆగదులే.
19 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 1950 అడుగుల దూరాన్ని
యాభై అనుకో మనిషిని
ఒకటే వరకు
కట్టేలేపోయి 10 సెకండ్లు.
టైం అయిపోయింది. తీసేయాల. రామ్మూర్తి రెడ్డి గారు ఇద్దరు.
అలాగే ఆయన చెబుతారు.
బాబా ఏం లాగినే రాదు.
అలా రాడి దీపాలు పెట్టాడా?
వాటికన్నా 210 అడుగులు, 10 అడుగుల ఒక సందు, 10 అడుగులు తక్కువ ఇవి ఫస్ట్ కన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపమ్మ జిల్లా సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 1950 అడుగులు. 1950 అడుగుల దూరాన్ని లాగి
సెకండే.
సెకండే.
1950 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. లక్కు మునీశ్వర.